అందరికీ నమస్కారం అండి. AVS real estate and అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి రీసెంట్గా ఏర్పడినటువంటి జిల్లాలుగా ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో మనం ఉన్నామండి. పల్నాడు జిల్లాలో మంచి ప్రైమ్ లొకేషన్ వచ్చి నర్సరావుపేట. ఈ నర్సరావుపేటలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్నటువంటి ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం కూడా 250 గజాలు. గజం వచ్చేసి ఇక్కడ వచ్చేసి సెంటు పరంగా నడుస్తుందండి. మొత్తం కూడా ఇక్కడ సెంటు వచ్చేసి 8.5 లక్షలు చెప్తున్నారండి. ఇది ఎక్కడంటే దాదాపుగా టోటల్గా ఈ వెంచర్ వచ్చేసి ఏఎస్ఎల్ఆర్ నగర్, అంటే ఏఎస్ఎల్ నగర్లో ఉన్నటువంటి వెంచర్ అండి. ఇది కోటప్పకొండ కూడా కాకుండా కోటప్పకొండ రైట్ సైడ్లో వచ్చి కోటప్పకొండ మెయిన్ హైవే ఉందండి. అట్లాగే లెఫ్ట్ సైడ్ ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు, ఈ కూతవేటు దూరంలోనే హైవే ఉంది. నేషనల్ హైవే కూడా కూతవేటు దూరంలోనే ఉంది. ఇది కూడా మొత్తం కూడా నర్సరావుపేట టు వినుకొండ వెళ్ళేటువంటి రోడ్డులో వల్లభ అనే ఫ్యాక్టరీ ఉందండి. వల్లభ ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వెంచరు చాలా అద్భుతంగా ఉన్నటువంటి వెంచరు. చాలా వరకు దాదాపుగా 99% అంతా సోల్డ్ అయిపోయింది. కానీ కొంతవరకు వీళ్ళు మళ్ళా మనకి రీసేల్ చేయడానికి ఒప్పుకున్నటువంటి ప్రాపర్టీ అండి. ఇది మొత్తం కూడా 250 గజాలు. 250 గజాలు కూడా సెంట్ వచ్చేసి కేవలం 8 లక్షలు చెప్తున్నారు. అంటే టోటల్గా 5 సెంట్లు, 5 8 40 అంటే 40 ల్యాక్స్. కూర్చుని మాట్లాడుకుంటే మన వ్యవస్థ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూర్చుని మాట్లాడుకుంటే తగ్గించేటటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. కాబట్టి దాదాపుగా మన వ్యవస్థ అందరికీ కూర్చోబెట్టి మాట్లాడుకోవడానికి డైరెక్ట్గా ఓనర్తోనే కన్సల్ట్ చేపిస్తాము. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తే మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు మేము ఇవ్వటానికి మాకు కూడా పుషింగ్ ఇచ్చినట్టు ఉంది. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అని అంటారు. అట్లాగే ఈ వీడియో చూసుకుంటే గుంటూరు టు వినుకొండ రోడ్డులో దాదాపుగా కూతవేటు దూరంలోనే, అంటే ఈ నేషనల్ హైవే, రెండు నేషనల్ హైవేలు ఉన్నటువంటి ఇటువైపు రైట్ సైడ్లో చూసుకుంటే కోటప్పకొండ చాలా దగ్గరగా ఉన్నటువంటి కోటప్పకొండ హైవే ఉంది. అట్లాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి నర్సరావుపేట టు వినుకొండ వెళ్ళేటటువంటి హైవేలో కూతవేటు దూరం. అంటే ఈ వీడియోలో మీరు చూసుకుంటే, ఈ వీడియోలో మీరు చూడొచ్చు, నేషనల్ హైవే చాలా దగ్గరగా, అంటే జస్ట్ ఒక కూతవేటు దూరం అంటే 50 మీటర్ల దూరంలోనే వల్లభ అనే కంపెనీ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అండి. మొత్తం కూడా 250 గజాలు ఉంది. దాంతోపాటుగా మెయిన్ రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు ఉన్నటువంటి, సిమెంట్ రోడ్డు ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. అంటే ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. అంటే చుట్టుపక్కల అంతా కూడా మీకు చాలా పీస్ఫుల్ వాతావరణం, అంతా కూడా చాలా అద్భుతంగా ఉన్నటువంటి వెంచరు. ఈ వెంచర్లో ఏఎస్ఎల్ఆర్ నగర్ అనే ఏరియాలో ఉన్నటువంటి వెంచరు. అంతా కూడా ప్రాపర్టీ కూడా <clears throat> అంతా డాక్యుమెంట్స్ కానివ్వండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి వెంచరు. వీడియోలో మీరు చూసుకుంటే మొత్తం కూడా ఈ ఈస్ట్ కార్నర్ అంటే తూర్పు ఫేస్ ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. అట్లాగే ఈ ప్రాపర్టీకి ముందు సైడ్ కాలువలు కూడా చాలా అద్భుతంగా, అంటే డ్రైనేజీ సిస్టమ్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి ప్రాపర్టీ. అలాగే ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు ఉన్నటువంటి ప్రాపర్టీ, అది కూడా సీసీ రోడ్డు, అంటే సిమెంట్ రోడ్డుతో అంతా చాలా అద్భుతంగా చేశారు. అట్లాగే చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా ఆ సిటీ కమిషనర్స్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులు కానివ్వండి, లేదంటే కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్స్ కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కూడా ఒక మంచి అద్భుతమైన ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రైమ్ లొకేషన్కి దాదాపుగా చుట్టూరు అన్నీ కూడా బస్ స్టాండింగ్, ఇక్కడ నుంచి కేవలం బస్ స్టాండింగ్ కూడా కేవలం 1.5 కిలోమీటర్, 1 కిలోమీటర్ దూరంలోనే బస్ స్టాండింగ్ ఉంది. అట్లాగే రైల్వే స్టేషన్ 1.5 కిలోమీటర్ వస్తుంది. అట్లాగే చుట్టుపక్కల అన్నీ కూడా స్కూల్స్, బస్ స్టాండింగ్స్ అన్నీ కూడా మీకు అత్యాధునిక పరిమాణాలతో ఈ వెంచర్ వేయటమే కాకుండా ఇవన్నీ కూడా దగ్గర ఉండటం వల్ల చాలా అద్భుతంగా ఉన్నటువంటి వెంచరు. తర్వాత ఇది వచ్చేసి ఏఎస్ఎల్ఆర్ నగర్ అండి. ఇది అద్భుతంగా చుట్టుపక్కల అంతా కూడా వెల్ ఎడ్యుకేషన్ ఫ్యామిలీస్ ఉన్నటువంటి ప్రాపర్టీ కాబట్టి ఈ రోజు కొనుక్కున్నా కూడా లక్షల్లో పెట్టుబడి పెడితే కోట్లు అయ్యేటటువంటి అవకాశం ఉన్నట్టు ప్రాపర్టీ అంతా. ఈ వీడియోలో మీరు చూసుకుంటే చుట్టుపక్కల అన్నీ కూడా హై లెవెల్లో హౌసెస్ కన్స్ట్రక్షన్ ఆల్రెడీ అయిపోయి బాగా అద్భుతంగా ఉన్నటువంటి ప్రాపర్టీ కాబట్టి మరి ఇక్కడ వచ్చేసి మరొకసారి మన వ్యూవర్స్కి రేట్ చెప్తున్నానండి. ఇది వల్లభ అంటే వినుకొండ టు నర్సాపేట, నర్సాపేట టు వినుకొండ వెళ్ళే రోడ్లో కూతవేటు దూరంలోనే ఏఎస్ఎల్ఆర్ నగర్లో ఉన్నటువంటి వెంచర్ అండి. తర్వాత ఈ వెంచర్ కూడా మొత్తం కూడా సేల్ దాదాపు 99% సోల్డ్ అయిపోయింది. ఒకటి అర రెండో ఏదో కొంచెం ఉన్నట్టుంది. ఇది వచ్చేసి సెంటు వచ్చేసి కేవలం 8 లక్షలకి, అంటే 5 సెంట్లు మనకి రీసేల్కి వచ్చింది. వారు కొన్న రేటు మీద ఒక 10,000 అటు ఇటుగా ఇచ్చేద్దామని చెప్పి వారు కూడా అనుకోవటం. ఈ ప్రాపర్టీని మళ్ళీ 5 8 40 అంటే 40 ల్యాక్స్కి ఈ ప్రాపర్టీ అవుతుంటే ఇమ్మీడియట్గా హౌస్ ఈ రోజు కొనుక్కుంటే రేపు మార్నింగ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ప్రాపర్టీ కాబట్టి ఈ మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అట్లాగే మరొకసారి రేట్ వచ్చేసి ఓన్లీ 40 ల్యాక్స్. మన వ్యూవర్స్ ఎవరైనా ఈ వీడియో చేసిన ఈ స్క్రీన్ మీద కనబడుతున్న 7032825551 నెంబర్ కనుక కాల్ చేస్తే మేము మీకు ఇంకా తగ్గించి మాట్లాడేటువంటి అవకాశం ఉండిద్ది. తర్వాత డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకుని రేట్ తగ్గించే అవకాశం కూడా కల్పిస్తాము. Thank you, thank you one and all. ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you, thank you one and all.